ఎవరికైనా దిష్టి తగిలిందనుకుంటే గనక మిరియాలు కొన్ని తీసుకొని ఓం డడడం అనే మంత్రాన్ని 21 సార్లు చదివి వాళ్ళకి ఆ మిరియాలతో దిగదుడిచి ఆ మిరియాలు దూరంగా విసిరేయాలి. అప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి దిష్టి దోషం తొలగింపజేసుకోవచ్చు. ఇలా దృష్టి దోష నివారణకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించి ఎదుటి వాళ్ళ కనుదిష్టి నుంచి సులభంగా బయటపడండి. ధనలక్ష్మీ కుంచం లేదా కుబేర కుంచం అంటే ఏంటో, ధనలక్ష్మీ కుంచాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏ ఇంట్లో అయినా సరే అష్టలక్ష్ములు ఆనందంతో నాట్యం చేయాలంటే, లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలంటే ధనలక్ష్మీ కుంచాన్ని ఇంట్లో తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. ధనలక్ష్మీ కుంచము అంటే అర్థం ఏంటంటే, ఒక వెండి గ్లాసు కానీ లేదా రాగి గ్లాసు కానీ దాని మీద శంఖు చక్ర నామాల గుర్తులు ఉన్నట్లయితే.